కార్తీక మాసంలో చివరిదైన నాలుగవ సోమవారం పట్టణ పరిసరాల్లోని శైవాలయాల్లో భక్తుల సందడి నెలకొంది. చారిత్రక ప్రసిద్ధి చెందిన శ్రీ సంగమేశ్వర ఆలయంలో స్వామివార్లకు పూజలు, అభిషేకాలు చేశారు. హిందూ ధర్మంలో కార్తీక మాసం అత్యంత పుణ్యఫలమని తెలిసిందే. అందులో కార్తీక సోమవారం మరింత శ్రేష్టం. శ్రీ మహాదేవునికి అత్యంత ప్రీతికరమైన సోమవారం కాగా కార్తీక మాసంలో వచ్చే సోమవారం రోజున భక్తులు ఆయనకు పూజలు, వ్రతాలను చేస్తారు. ఈ మాసంలో చివరిదైన నాలుగవ సోమవారం త్రయోదశితో కూడినది కావడంతో భక్తులు పెద్ద సంఖ్యలో శివాలయాన్ని సందర్శించి పూజలు, అభిషేకాలను చేశారు. రూరల్ మండలం సంగం జాగర్లమూడిలోని చారిత్రక శ్రీ సంగమేశ్వర స్వామి ఆలయానికి నాలుగో సోమవారం భక్తులు తెల్లవారుజాము నుంచి వెళ్లారు. ప్రత్యేక పూజలు, అభిషేకాలు చేశారు. కార్తీక దీపాలను వెలిగించారు. శ్రీ సంగమేశ్వర ఆలయంలో కార్తీక మాసం నెల రోజులు మహాన్యాస నిత్యాభిషేకం నిర్వహిస్తున్నారు. ఆలయ వ్యవస్థాపక ధర్మకర్త శ్రీ మాణిక్యారావు సిద్ధార్థ వెంకట మార్కండేయరావు పర్యవేక్షణలో ఆలయ కార్యనిర్వహణాధికారి పద్మ ఆధ్వర్యంలో జరుగుతున్న నిత్యాభిషేకంలో భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
బాలా త్రిపుర సుందరి సమేత సంగమేశ్వర స్వామివారి ఆలయ ప్రాంగణంలో ఉన్నాం. ఈరోజు కార్తీక మాసం నాలుగో సోమవారం, దివ్యమైనటువంటి సోమవారం. ఈ నెల రోజులు పూజించింది ఒక ఎత్తు అయితే ఈ సోమవారానికి ప్రత్యేకత ఉన్నది. ఈ స్వామివారి త్రయోదశితో కూడినటువంటి సోమవారం కనుక ఈ సోమవారం నాడు శివుణ్ణి మారేడు దళాలతో భస్మంతో అభిషేకించినట్లయితే సమస్త పాపాలు తొలగి ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో వెలసిల్లుతాం. కావున ఎంతో ప్రీతికరమైనటువంటి స్వామివారికి ఇష్టమైనటువంటి త్రయోదశి గడియలు, చతుర్దశి గడియలు రాత్రి వేళ ప్రవేశిస్తున్నాయి కనుక ప్రతి ఒక్కరూ ఈ ఆలయమునకు విచ్చేసి స్వామివారి అభిషేక పూజాది కార్యక్రమాల్లో పాల్గొని తీర్థప్రసాదములు స్వీకరించి స్వామివారి స్వామివార్ల కృపకు పాత్రులు కావాలని కోరుతున్నాం.